నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణకు ప్రజలు సహకరించాలని మెట్పల్లి డీఎస్పీ అడ్లూరి రాములు అన్నారు. ఈ సందర్భంగా ఈరోజు ఎన్ఎస్టీవీ రిపోర్టర్ సయ్యద్ అబీద్తో మాట్లాడుతూ, నూతన సంవత్సరం 2026 శుభాకాంక్షలు తెలుపుతూ కొత్త సంవత్సరం అనేది వచ్చిపోతుంటుందని, కానీ ప్రతి వ్యక్తి తన ఆలోచనలు, ప్రవర్తనను మంచిగా మార్చుకుంటేనే సమాజంలో నిజమైన మార్పు వస్తుందని పేర్కొన్నారు.
మెట్పల్లి సబ్ డివిజన్లో ఉన్న కోరుట్ల, తర్వాత మెట్పల్లి సర్కిల్స్కి సంబంధించిన ఏరియాలో ఉన్న గ్రామ ప్రజలు, పట్టణాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా, అందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరు కూడా ఈ పండుగని, ఈ ఫెస్టివల్ని అందరు కూడా సంతోషాలతో వైభవంగా జరుపుకోవాలి. అంతేగాని ఈ యూత్ ప్రత్యేకంగా ఈ నూతన సంవత్సరంలో తాగి రోడ్డు మీదకి రావడం కానీ, అల్లర్లు చేయడం కానీ, రోడ్ల మీద వచ్చి కేకలు వేయడం కానీ, లేకుంటే గుంపులు గుంపులుగా వెహికల్స్ మీద తిరగడం కానీ ఇటువంటి చేయకూడదు. ఫెస్టివల్స్ ఇటువంటి నూతన సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. మనం నూతన సంవత్సరంలో కొన్ని మన కర్తవ్యాలను పెట్టుకొని వాటిని నెరవేర్చడానికి ప్రయత్నించాలి తప్ప, నూతన సంవత్సరంలో సంతోషం అనే పేరు మీద రోడ్ల మీదకి వచ్చి వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించడము, లేకుంటే వాళ్ళు తాగి బైకులు నడిపి యాక్సిడెంట్లకు గురై చనిపోవడము ఇటువంటివి కాకూడదు. అటువంటి పరిస్థితులు ఒకవేళ వచ్చిందంటే వాళ్ళ కుటుంబం అంతా విషాదంలో మునిగిపోతుంది. అదేవిధంగా మేము ఈ నైట్లో మేము ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ సెంటర్స్ కూడా పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మేము చేపిస్తాము. బ్రీతింగ్ అనలైజర్తో కూడా మేము దాన్ని టెస్ట్ చేయిస్తాము. ఫస్ట్ ఫస్ట్ టైం మనం నూతన సంవత్సరంలో కేసులతోని మనం ప్రవేశిస్తే సంవత్సరం అంతా మనకు ఒక అశుభం లెక్క అనిపిస్తుంది. అందుకని అటువంటి పరిస్థితి క్రియేట్ చేసుకోవద్దు. ముఖ్యంగా యూత్కు సంబంధించి పేరెంట్స్ కూడా యూత్ను బయటికి పంపించకుండా చూడాలా. అదేవిధంగా మైనర్ పిల్లలకు కూడా వాళ్ళ వెహికల్స్ ఇచ్చి పేరెంట్స్ పంపిస్తుంటారు. దానివల్ల కూడా కొన్ని యాక్సిడెంట్లు జరిగిన సందర్భాలు మేము అనేకం చూసినాము. అందుకని అందరూ కూడా దీన్ని గమనించాలా. అందరూ కూడా హ్యాపీగా ఈ న్యూ ఇయర్ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.